Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ముప్పై వేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలను గతంలోనే ఇవ్వాల్సి ఉన్నా కానీ ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండున్నర సంవత్సరాలు దాటినా కానీ ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. మరి ఇప్పుడు తాజాగా ఈ డిసెంబర్ నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, అంటే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ పంచాయతీ ఎన్నికల కంటే ముందే మనకి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పంచాయతీ ఎన్నికల కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు ఇందిరమ్మ చీరలు రెండు చీరలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పంపిణీ కూడా చేయడం జరిగింది. అలాగే మనకు ఐదు వందల రూపాయల రాయితీ సిలిండర్ ఇస్తున్నారు. దాంతోపాటుగా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నారు. ఇలా అనేక రకాల పథకాలను ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలందరికీ కూడా ఈ విధంగా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ వారికి ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఈ పథకం పైన పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మనకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఎట్టకేలకు యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలంటే మహిళలు ఏం చేయాలి, ఎటువంటి ప్రూఫ్స్ కలిగి ఉండాలి, ఏ యొక్క ప్రూఫ్స్ ఉంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనం పైసలు తీసుకోవచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ పథకం ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ పంచాయతీ ఎన్నికల కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఒక్కొక్క మహిళకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఈ పథకానికి సంబంధించిన గ్రీన్ సిగ్నల్ అయితే ప్రభుత్వం ఇచ్చింది. మరి ఏ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనేది కనుక చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చెప్తుంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండున్నర సంవత్సరాలు దాటినా కానీ ఇప్పటికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో సిద్ధమైనటువంటి నేపథ్యంలో మరి మహిళలు కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి, కొన్ని రకాల ప్రూఫ్స్ను సిద్ధంగా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ పథకం ద్వారా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు రావాలంటే ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల యాభై ఐదు సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలని, ఇక అన్ని కులాల వారికి కూడా S C, S T, B C, E B C, minority, O C అన్ని జనరల్ కేటగిరీ వారికి కూడా ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు కూడా ఈ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అలాగే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ప్రాథమికంగా ఈ ప్రూఫ్స్ను కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా మీరు ఈ మనకు ration card, Aadhaar card, bank account, phone number ఇవి నాలుగు తప్పనిసరిగా ఉండాలి. చాలామందికి ఇప్పటి వరకు ఇంకా రేషన్ కార్డు అనేది లేదు. ఈ రేషన్ కార్డులు లేకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రేషన్ కార్డులు లేనటువంటి వారంతా కూడా ఇప్పుడు మన తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి రేషన్ కార్డుకి. రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకం వస్తుంది తప్ప రేషన్ కార్డు లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి అంటే అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ యొక్క బ్యాంక్ అకౌంట్, ఫోన్ నెంబర్ ఉండాలి. మరి రేషన్ కార్డు లేకపోతే అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలంటే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఈ ప్రూఫ్స్ ఉంటే సరిపోతుంది. కానీ మీ రేషన్ కార్డు యాక్టివ్గా ఉండాలి. మీ రేషన్ కార్డు ద్వారా మీరు ఈ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల పైసలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈకేవైసీ ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రభుత్వం ఈ పైసలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పైసలు అనేది రావు, గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చెప్తే ముఖ్యంగా ముందుగా మీరు మీ ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు మీ రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఆ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు అంటే చాలామంది మహిళలు ఈ బ్యాంకు ఖాతా విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే కొంతమందికి అన్నీ కరెక్ట్గా ఉన్నాయిలే మాకు పైసలు వస్తాయి అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈకేవైసీ చేసుకున్నా కానీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కూడా మనకు పైసలు రావు. ఇదే కాకుండా బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది, ఆధార్లో ఒక పేరు ఉంటుంది. ఇట్లా ఉండడం వల్ల కూడా నేమ్ మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే రావన్నమాట. కాబట్టి ఇది కూడా మీరు చెక్ చేసుకోవాలి. కాబట్టి ఇటీవల చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరిగా మీరు ఓపెన్ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పైసలను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు పైసలు అయితే పొందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ను ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. మరి పంచాయతీ ఎన్నికల కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ration card, Aadhaar card, bank account కలిగి ఉండి ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా పైసలు రాబోతున్నాయి. కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ ఈ వారంలోనే మనకు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. మరి పంచాయతీ ఎన్నికలు పద్నాలుగు పదిహేను తారీఖులు అనుకుంటాను. అప్పట్లోపు మీకు ఈ యొక్క పథకం అనేది జమ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తాజాగా చెప్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకునే సిద్ధంగా ఉండండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీ Mph news ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఈ విధంగా చేసేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ Mph news ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తూ ఉంటాను.